ప్రజాస్వామ్యంలో పౌరుని బలమైన ఆయుధం ఓటు అని, అర్హత గల వారందరూ ఓటు హక్కు నమోదు చేసుకుని ఓటేయాలని Chintur I T D A P O, R D O Kavuri Chaitanya ప్రజలకు ఉద్బోధించారు. కాగా భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ వ్యాప్తంగా ఓటర్లను చైతన్యపరిచే అవగాహన కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నారు. గ్రామాలలో సమావేశాలు, ర్యాలీలు నిర్వహిస్తూ ఓటు ప్రాధాన్యతను వివరిస్తున్నారు. ఇందులో భాగంగా విఆర్పురం మండలం రేకపల్లిలో జరిగిన భారీ కార్యక్రమంలో చింతూరు ఆర్డీఓ, ITDA PO కావూరి చైతన్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నూరు శాతం పోలింగ్ జరిగేలా అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అదేవిధంగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు అన్ని వర్గాల వారు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కాగా ప్లాకార్డ్స్ చేబూని నినాదాలతో రేకపల్లి క్రికెట్ గ్రౌండ్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు సాగిన ఈ ఓటు విశిష్టత అవగాహన కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, ఓటు మాటున ఓటేయకు, నోటు మాటున ఓటేయకు. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. విజ్ఞతతో ఓటేద్దాం, విజ్ఞతతో ఓటేద్దాం, విజ్ఞతతో ఓటేద్దాం. బాధ్యతగా ఓటు వేయు, బాధ్యతగా ఓటు వేయు. ఓటర్ చైతన్యం, ఓటర్ చైతన్యం. ఓటుకు నోటు, ఓటుకు నోటు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.